ఇంత పొడుగు ఇంత పొడుగు ఉండవు పురుగులు.
నీళ్ళు అడిగితే?
నీళ్ళు అడిగితే, అన్ని అడిగితే వాళ్ళకి ఏం చెప్తావు? చేస్తాంలేమా, అన్ని చేస్తాం, ఇటు మాకు గలిపి అని అంటారు. కలిపి వచ్చే వరకు మాకు కాలు మొక్కుతారు.
మా సమస్యలు ఎవరు చూడాలా సార్?
ఫోన్ సైడ్కి నిలబడ.
ఈ కుటుంబంలో ఎంతమంది అమ్మా?
ఆరు మంది. వాళ్ళ ఇంటి వాళ్ళకి అందరికి పోయారు, బీగాలు వేసుకొని పోయారు వాళ్ళు. వాళ్ళ పరిస్థితి ఎట్లాడే? తినేది ఎట్లా వాళ్ళు? చేసేది ఎట్లాడే? వాళ్ళ పరిస్థితి చూడాలి కదా మనం కానీ.
కూలి పోయి బతికే వాళ్ళు.
ఇద్దరు సన్న సన్న పిల్లలు, ముగ్గురు సన్న సన్న పిల్లలు ఉన్నారు. గింత పిల్లలు.
పిల్లలు కూడా?
పిల్లలు కూడా ముగ్గురు, ఒక మొగాయప్ప, ఇద్దరు ఆడపిల్లలు, పెద్దోళ్ళు.
సీరియస్ ఉందమ్మా ఆసుపత్రిలో?
ఆయన సీరియస్ అత్తమ్మ, వాళ్ళ ఇంట్లో ఇంత కుటుంబమే పోయారే, ఒక్కరు కానీ లేరు ఈడ.
ఏమైంది?
వాంతులు, బేదులు.
బేదులు, జ్వరాలు.
నీళ్ళు మొత్తం బురుగు బురుగు వస్తవి. నీళ్ళు తాగేకి రావు, పిల్లలు తాగేకి కానీ గలీజ్ గలీజ్ వస్తవి.
నువ్వు ఏమో చెప్పదు, ఇప్పుడు అయిపోయింది, ఇది అయిపోయింది.
మొత్తం ఎర్రగా వస్తావు నీళ్ళు, ఎర్రగా వస్తావు నీళ్ళు. అవి పిల్లలు తాగుతారు, వాంతులు చేసుకుంటారు, బేదులు అవుతావి. మాకేమనిపిస్తుంది, ఏమొత్తి ఎఫెక్ట్, ఏమన్నా ఫుడ్ వల్ల ఏమన్నా అవుతుందేమో అని మామ అనుకుంటాము. కానీ నీళ్ళ వల్ల ఎఫెక్ట్ అని ఆసుపత్రికి పోయే వరకు మాకు తెలియదు. హాస్పిటల్ వరకు పోయే వరకు తెలియదు మాకు. మేము తాగుతాం, ఏం చేస్తాం, తాగేకి తప్పదు మాకు. నీళ్ళు తాగాలి. నీళ్ళు వండు వండు బుర్రుగు బురుగు వస్తవి నీళ్ళు మొత్తము. అసలు పచ్చిగా వస్తాయి నీళ్ళు. మేము ఏం చేయాలో నిర్వలేదు మాకు తాగనీకి. ఇంకా పోవాలంటే ఫిల్టర్ నీళ్ళు 10 రూపాయలు ఒక కడవ నీళ్ళు. మేము ఎంతమందికి అని తెచ్చుకున్నాం ఇంట్లో?
ఎన్ని రోజులకు ఒకసారి వస్తాయి కాలువ నీళ్ళు కూడా?
కాలువ నీళ్ళు 4 రోజులకు ఒకసారి వస్తాయి, 3 రోజులకు ఒకసారి వస్తాయి, 5 దినాలకు ఒకసారి వస్తాయి. ఎట్లా అంటే అట్లే. ఇంకా బాగుండవు అవి.
బాగుంటాయా?
Red colour.
Red colour వస్తాయి అంతే. ఇంకా మొత్తం బొందై బొందై వేస్తే బురుగు బురుగు నీళ్ళు మొత్తం.
ఎమ్మెల్యే వచ్చిండే కదా, చెప్పలేదు అప్పుడు?
అందరికి అందరికి చెప్తే
ఎవరు వస్తే ఏమంటారు తెలుసా సార్? పాండమ్మ ఏం మాట్లాడితే తర్వాత మాట్లాడదాము.
మాట్లాడదాము వస్తారు, దొబ్బుతారు అంతే.
పెట్టుకుంటారా, నీళ్ళు తాగేలేవు ఈడ.
అక్కడ చిన్న తుంబళం.
చిన్న తుంబళం నుంచి.
ఎమ్మెల్యే సమస్య చెప్తే కదా మరి తెలిసేది ఆడ. ఎమ్మెల్యేకి చెప్పలేకుండా.
మరి ఎమ్మెల్యే అయినా ఎవరైనా
ఇప్పుడు కోడి పడేది, ఎలక్షన్ కోడి పడేది అంటాము.
మీరు వింటే మా గోడు సరిపోతుంది. మీరు విన్నాక ఏ పదమ్మా తర్వాత చెప్తే పదా
మీ ఊరు వాళ్ళే.
అంతే.
మా ఊరోళ్ళే.
అంతే. మా ఊరోళ్ళే, మంది వరకు ఏంటికి పోతాం.
నీకు రాలేదు, పోమ్మా, ఏం మాట్లాడతావు అంటారు.
సొప్పుదిలోనే మేము ఎక్కడ పోతారు ఇప్పుడు, వారం నెలలు వచ్చేది వచ్చేదే కదా అంటాను అంటారు.
గవర్నమెంట్ హాస్పిటల్ కాబట్టి సరిపోయింది. ప్రైవేట్ హాస్పిటల్ పోవాలంటే
ఇప్పుడు ఒక మంచి ప్రైవేట్ హాస్పిటల్ వేసి దుడ్లు ఉండవు మాకు. ఈ పంటకే తుండ్లు అన్నట్లు ఉంటది. మమ్మ మనం తినేకే ఆ కష్టం అయిపోయింది ఎండాకాలం.
రాత్ है तो कैसा
ఇంకా యాట నుంచి తెచ్చి మా హాస్పిటల్ పెట్టాలి డబ్బులు.
టయానికి.
ఇంకో ఇంకో అసలు మాలూమ్ అడ్మిట్
మరి యాట నుంచి తేవాలి డబ్బులు మాకు? తినేకే ఆ కష్టం అయిపోయింది ఇంకా.
ఫ్యామిలీ ఫ్యామిలీ
ఫ్యామిలీ ఫ్యామిలీ లేరు ఇంట్లోన వాళ్ళు మొత్తం. వాళ్ళ ఇంట్లో ఐదు మంది.
మా ఇంట్లోన ముగ్గురు కోడెండ్లు, ఒక పాప, ఒక సన్న పిల్ల, ఒక కొడుకు, అంతా ఆరు మంది పెద్ద ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యారు. ఒక పాపకి ఎక్కువ తక్కువ అంటే మరి దుడ్లు ఆసుపత్రికి దొరకపోయాము.
ఎందుకోసం ఇది అంతా?
అదే నీళ్ళ గురించేమో మరి, అందుకోసం అంటే ఇంక నీళ్ళు ఏమో మరి ఇంకా. ఆ?
पीने नहीं आ रहा, इतना उल्टा जुलाब हो रहे हैं, कैसा करना हमें, क्या पीना बोलो? वो पानी पिए तो वो पानी खारा है, उसमें पानी कैसा पीना?
क्या इतना इतना देखना बा जरा, क्या बता लेना था, हमारे क्या नोटा है बता लेने, हमें भी कर लेना खाना। रोग आए तो कौन बताते? बड़े अस्पताल गए तो वहाँ जाओ, वहाँ जाओ कहती। जरा देखना बा हमारा भी। पानी 15 दिन टाइम में, 4 दिन के टाइम, 4-5 दिन के टाइम छोड़ता पानी।
ఎలక్షన్లు వచ్చినప్పుడు
2 दिन के टाइम, 3 दिन के टाइम छोड़ना।
बीच में आओ।
ఎలక్షన్లు వచ్చినప్పుడు అమ్మ అప్ప అంటారు. ఎలక్షన్ ఆ ఇష్టం పైకి అమ్మ అమ్మ कहता आते सब लोग, बाद में से हो गया, तुम्हारा रास्ता तुम्हारा अच्छा, तुम्हारा मौत तुम्हारा अच्छा, हमारा मौत हम ना समझते। ఎలక్షన్లు వచ్చినప్పుడు ఒకటి అమ్మ అని అందరూ వస్తారు. తర్వాత ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. కాలువ అంటే గెలిచినాక చూస్తాంలే అంటారు. గెలిచినాక అంటే వాళ్ళు కాళ్ళు మొక్కినా కూడా ఒకసారి వస్తారు, రెండు సార్లు వస్తారు, అయిపోయి. తాగడే నీళ్ళు అంటే ఇంక అంతే. ఆ నీళ్ళు తాగేగా చూడండి, వాంతులు, బేదులు, ఊరికి పోయి 10 దినాలు, 8 దినాలు. చేసుకో తినే వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారు హాస్పిటల్లోనే? ఉంటే కడుపులు ఊకే ఉంటాయా? చేసిన పాకలు ఊకే ఉంటాయా? ఒక రోజు, రెండు రోజులు అడిగి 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 ఆసరికి వచ్చిపోయేదే. ఇంకేట వరకు అని అడగాల? వాళ్ళకే అర్థం ఉండాలా, అదే మనలాగా వాళ్ళు కదా అని. అవసరం ఉన్నంతసేపు వాడుకొని అవసరమైనాక అక్కడ అన్ని దిబ్బలో వేస్తే ఎట్లా సార్?
ఏ ఊరు మీది?
ఇదే ఊరే, ఇస్బినే.
మీ పేరు?
హసీనా.
पानी बरसरा से ये लाल लाल आ रहा पानी।
कौन सा गाँव तुम्हारा?
हमारा ये पानी अच्छा नहीं आ रहा भैया, हमारे गाँव में पानी लाल आ रहा है। पानी की वजह से उल्टा पैखाना हो रहा है जरा आदमी को, जरा आदमी को अभी क्या भी नहीं हुआ।
हॉस्पिटल एडमिट हुई है?
हाँ, बाजू घर वाले भी है।
कौन सा गाँव तुम्हारा?
हमारा इसबी भाई।
నీళ్ళు బాగలే ఉన్నాయి, నీళ్ళు పచ్చిగా వస్తున్న నీళ్ళు. ఆ నీళ్ళు తాగి మనుషులు వాంతులు వేలు చేస్తున్నప్పుడు అడ్మిట్ చేస్తున్నారు ఆ హాస్పిటల్లో. కొంతమంది దుడ్డు హాస్పిటల్ చేస్తున్నారు ఈ బాగలేని కాసి. అందుకే బాగలేని నీళ్ళు కాసి ఎవరు తాగరు అసలు నీళ్ళు కదా. ఎర్రగా వస్తున్న నీళ్ళు అవి. మాది ఇస్వి. మిరాజ్ బీ.
बच्चा है क्या तुम्हारा, एक बेटा? बेटी।
हमारा नाम रुबीना, हमारा इस्वी। हमारे को गलीज पानी से बहुत तकलीफ हो चढ़े। गलीज पानी से उल्टा वान जुलाब लगे। और गलीज पानी से हमारे घर में सब जना वैसे चाहिए पानी से। जरा गवर्नमेंट ये ले एक्शन लो।
कितने जना हुआ?
छह जने। हमारे घर एक जन सीरियस है। उनको चंद्रशेखर डॉक्टर प्राइवेट गए अब कल। उनको बल्ला के ये वक्त चढ़े, सिर को चढ़ को ये वक्त चढ़े उनको। प्राइवेट लेके चढ़े कल। हाँ।
सीरियस है क्या?
बहुत सीरियस है।
మా ఇంట్లోన ఆరు మందికి ఇట్లా అయ్యింది. నీళ్ళు అంత పచ్చగా వస్తున్నాయి నీళ్ళు. ఆ నీళ్ళ కోసరంగా మాకు ఇట్లా అయింది. నీళ్ళు బాగలేవు అసలు తాగనికి.
ఎంతమందికి అయిందమ్మా?
ఆరు మందికి అయింది.
మీ ఇంట్లో?
ఒక ఆమె చాలా సీరియస్ ఉంది.
ఎక్కడ చూస్తున్నారు?
ఆడ చంద్రశేఖర్ డాక్టర్ తన అడ్మిట్ చేశారు.
ఏమైంది ఆమెకి?
ఆయమ్మకి ఇంకా మేలు కాలేదు.
చెప్పనా?
24 గంటలు చెప్పినారు ఆయమ్మకి ఆడ డాక్టర్లు. 24 గంటలకి ఏం చెప్పలేమని చెప్పారు.
మాట్లాడటం లేదు. మాట్లాడే కళ్ళు గిల్లు తెరచడం లేదా?
రాదు. మనుషులు గుర్తుపట్టదు.
మనిషికి.
మనుషులు గుర్తుపట్టదు.
కాలువ కాండి ఆతేనే.
कब तो सारू आती तो आती।
వాళ్ళు ఏమంటారు, మాకు జీతాలు ఇచ్చినాక మేము వచ్చలేము.
అంతే. మాకు జీతాలు ఇవ్వండి మరి, మీరన్నీ ఇవ్వండి, వస్తామంటే.
అరే.
మా బతికేదే ఎక్కువ.
पूरा काड़े वहाँ पे भी पूरा।
ఇస్వి సార్ మాది, Adoni మండలం, ఇస్వి గ్రామము. ఆ నీళ్ళు ట్యాంక్ నీళ్ళు సార్. ఆ ట్యాంక్ నీళ్ళు కొద్ది తాగి మనుషులకి, ఇద్దరు మా బిడ్డలకి వాంతులు, బేదులు, జ్వరం సార్. 3 రోజుల నుండి ఫుల్ జ్వరం ఎక్కింది సార్. ఏమో సార్, మరి అది ఎప్పుడు చేస్తారో తెలీదు. మాకేం తెలియదు సార్, ఎప్పుడు చేస్తారో తెలియదు అసలు.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK Dental Clinic, shop number 19/417, first floor, Balaji Complex, B New Mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 0851 2251525, cell 7396003394.